భార్య, ఏమండి, మీ ఫ్రెండ్కి మీరైనా చెప్పకూడదు? నీవు చేసుకునే ఆవిడ కార్తీక దీపం సీరియల్లో దీపాల అసలు బాగోలేదని. భర్త, నేనెందుకు చెప్పాలి? వాడు నా పెళ్ళప్పుడు శూర్పణఖలా ఉంది, నీ అందానికి తగ్గ అమ్మాయి కాదని నాతో చెప్పాడా వాడు? అఖిల్, హలో రోజా, ఎక్కడున్నావు? రోజా, నేను మా నాన్నగారితో కలిసి కారులో వెళ్తున్నా డియర్, నీకు తర్వాత కాల్ చేస్తాను. ఇంతకు నువ్వు ఎక్కడున్నావు? అఖిల్, వచ్చే తింగరపుచ్చి, పెద్ద కోటీశ్వరి కూతురులాగా నాకే మాసకా కొట్టాలని చూస్తావా? నువ్వు ఉన్న బస్సులోనే నీ వెనక సీట్లో కూర్చున్నాను. సుధా, వదినా, మీ వాడికి ఏలు చప్పరించే అలవాటు ఉంది కదా, ఎలా మానిపించావు? రాధ, ఏం లేదు వదినా, వాడికి బాగా వదులుగా ఉండే నిక్కర్లు కుట్టించాను. అది జారిపోకుండా పట్టుకోవడంతోనే సరిపోతుంది వాడికి. ఇక నోట్లో పెట్టుకునే అవకాశం ఎక్కడిది?